不要乱讲嘛！不要乱讲。

ఎంబ్రాయిడర్డ్ ఎంబ్రయిడర్డ్ ఇవి

వూల్ వూల్తో ఊల్తోంది మొత్తం ఇది పిల్లో కవర్స్ కానీ ఇంకా డోర్ మ్యాట్లు కానీ సో దాదాపుగా अन्नी हैंडमेड लाख उ बाय बोलो भाई से, पिलोस, पिलोस है डिजे पिल्लोस पिसे पिल्लो कवर्स हैंड हैंडमेड है पूरा सो पिल्लो कवर्स डिजाइन तो अदुत मामूल का ले असल जबरदस्त अंड अदी दट वन इंका सूपर राजस्थान राजस्थान का आर्ट एंड क्राफ्ट बाह ये ना डिजाइन डिज मूल ये कितने कितने टाइम टेक प्रिपेयर का ये ईच ईच कवर का कितने टाइम ప్రిపేర్ కా కిత్న టైం ఫైవ్ ఫైవ్ డేస్ ఐదు రోజులు పడుతుంది అంట సో మనకు వచ్చి రాని భాషలతో తిప్పలు పడితే సో ఇది ఒకటి తయారు కాడానికి ఐదు రోజులు పడుతుందంట అబ్ మొత్తం మీద బాగున్నాయి ఓ ఫుల్ డిజైన్ అసలు మొత్తం ఉన్నది డిజైన్ సో ఇది మొత్తం హ్యాండ్తోనే డిజైనింగ్ నైస్ ఓకే ఓకే

చెప్పులు అయితే కనిపిస్తున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ టైప్స్ సో ఇవైతే अरे लिबनी वाला घुसाना ओके थैंक यू थैंक यू सर घर पे लगाने के लिए बहुत बढ़िया लगता है घर में देखो ना कितने दूर से अच्छा लगता है नेचुरल लगता है इतना दूर से बहुत बढ़िया लगता है देखो मित्र अरे ये देखो कर इधर आ इधर

వాట్ వాట్ మేడం వాట్ ఆర్ ద స్పెషాలిటీస్ సో ఓవరాల్ గా అయితే ఇవి మెడలో వేసుకునే డిజైన్స్ మన సైడ్ వేసుకుంటాం కదా సో అట్లా ఈ సబ్కా హ్యాండ్ మేడ్ అంట మెషిన్ కాదంట సో మేడం మళ్ళా మెడలు కూడా చాలా బాగుంది బౌత్ చాలా చాలా అందంగా ఉన్నది బ్యూటిఫుల్ ఇవి మాత్రం మళ్ళా చాలాసేపు తిరిగిన తర్వాత ఒక మంచి అద్భుతమైనవి కనిపించినాయి మేడం తేవు हाँ पेटिंग ओके <पेंटिया। इस्या> ते। में में। है, है। <पेंटिया> जाता है, ओके वाह माला चाल मौत हैंडमेड पेंटिंग हैंडमेड पेंटिंग अलग ये బహుత్ వచ్చాయి ఇది బాగుంది నైస్ చాలా చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి పూరా మేడ్ అంట అసలు కిత్నా టైం టేకింగ్ మేడం ఏక్ థింగ్ అంట ఏ ఓకే ఓకే ఈ చిన్నది తయారు చేయడానికి థిన్ మూడు రోజులు పడుతుంది అంత టైం అవును మేడం మీరు వచ్చారా సో మూడు రోజులు టైం పడుతుంది అంట ఈరోజు అసలు మామూలుగా ఈరోజు నిద్ర రానట్టే ఇవన్నీ అప్లోడ్ చేయడానికి జరుపుతుంది తెల్లాలి సో ఈ పెద్ద సైజు అప్లోడ్ చేయడానికి మాత్రం ప్రిపేర్ చేయడానికి మాత్రం ట్వెల్వ్ డేసా మేడం బారీన్ బారా దిన అసలు ఎంత అసలు మహామూల్ విషయం ఎంత బాగా చేశారు కదా మేడం పూరా హ్యాండ్ ఓకే ఓకే చిన్నపాటి పద్మవ్యూహం లాక్ ఉన్నది ఇది మాత్రం వేయాలని స్టార్ట్ చేస్తే మాత్రం ఇక चाला चाला बहुत अच्छा अद्भुत सो पेपर का पेंटिंग पेपर का ये ओके okay. चपड़ में टेल मी मैं विलेज का दिखाया गया है कि खेती कैसे होती है जैसे ये गाय बैल जो है विलेज का कल्चर है ये धान की हो हो कटाई yes, yes. <laughs> ये, ये ज्वेलरी क्या है ये प्योर सिल्वर हैंडमेड मैडम एक्सप्लेन करो टू मिनट्स में ये पूरा हैंडमेड है ये भी हैंडमेड वो ये छोटा-छोटा बंड इधर है हैंडमेड है ना इतना बंड है सर प्योर सिल्वर हैंडमेड है ये सिल्वर के ऊपर गोल्ड पेटिंग किया है 22 कैरेट ट्रेंट का ये देखे जो ये है प्योर सिल्वर है ये सब प्योर सिल्वर है ओके okay. ये, ये हर एक चीज का अलग-अलग नाम है स्पेशलिटी है दिस okay. कॉल्ड एज बिलवा पत्र दिस इज सास ये सिल्वर बिलवा पत्र सिल्वर है प्योर है 925 ओके मत सिलर प्यूर् सिल्वर <coughs> सो so, बेटिक पेंटिंग बेटिक पेंटिंग बाटिक का, सर ये कपड़ा में हैंड हैं, हैंड हैंडमेड का ये ये श्रीनिवास गार्ड का ऑल्सो हैंडमेड कितने दिन కా ఏ అసలు రెండు వేలు అంట జబర్దస్త్ ఉన్నది మామూలుగా ఉంటుంది ఇంత బాగున్నా సార్ డే అప్డేట్స్ అని ఇంత సింపుల్గా సార్ సార్ బిగ్గర్ సైజ్ టూ థౌసండ్

बाबा ये हैदराबाद का फूड है कैसा है फूड हमारा फूड अच्छा है अच्छा है <laughs> నీకు కొంచెం కొంచెం తెలుగు వచ్చేటట్టు ఉంది సంతోషంగా రెండు నిమిషాలు మాట్లాడతాం ఏ ఏంటివి ఏంటివి బ్యాగ్స్ ఓ ఏంది అది ఏంటి అది వాల్ హ్యాంగింగ్ ఓకే ఓకే

सो दादरा अँड नगर हवेली अटां दाद्रा नगर डामन डय्यू अन दोन పోదాం అంతలోపు ఒకసారి అవుట్లైన్ చూపిస్తా మొత్తం ఓకే మేడం మేడం టూ టూ మినిట్స్ కొంచెం అడగంటే ఎక్స్ప్లెయిన్ కరమ్మని చెప్పనా కొంచెం ఇటుగా అనిపించండి మీ బాయ్ బాయ్ తోడా లౌడ్ లౌడ్ కార్ లౌడ్

ఇన్షియల్తో నిచ్చుకునేటోళ్ళు ఇచ్చుకో చాలా రకాల ఇన్షియల్స్ కే జే ఎల్ ఎమ్ సూపర్గా ఉన్నాయి మామూలుగా కిరాక్ అసలు ఎఫ్ ఓకే ఓకే ये हैंडमेड हां हैंडमेड सब हैंडमेड सब हैंडमेड ಅಂತ پورا సో చిన్న చిన్న పూసలతోన ఉన్నట్టున్నాయి ఇవి చాలా చాలా బా ఉన్నాయి ఇవి మొత్తం హ్యాండ్ మేడ్ అంటే ఇవి ఆల్సో ছোট ছোট చాలకెట్టుకుంటారు కదా yes sabbhi hand made madam okay naam kya hai wo wo ka naam kya hai అవి కూడా మొత్తం బీట్ వర్క్ అంటారు చూడండి చిన్న చిన్న పుసలతో తయారు చేసారు మొత్తం అంటే మనం జనరల్గా ఇంటికాడ డోర్ల ముందు వేసుకుంటాం కదా డోర్లో కాడ వేయడానికి బాగుంది మేడం కైసా హమారా హైదరాబాద్కి ఆ ఫుడ్ అచ్చా టేస్ట్ నయా టేస్ట్ మీలా దమ్ బిర్యానీ హై హైదరాబాద్ కా టేస్ట్ కా రేగ్బాబా ఏ చేత్తో వేసినట్టు ఇది ఏ హ్యాండ్ మేడ్ కా మేడం అస్సలు వినాయకుని చూడండి మామూలుగా లేదు హ్యాండ్మేడు ఖచ్చితంగా త్రీ డేస్ పడుతుంది ప్రిపేర్ చేయాలంటే ఇట్లా సారీ సారీగా చూడ సో మొత్తం కీ చైన్స్ సో దాద్రా నగర్ హవేలీ కా కీచైన్స్ పూరా క్యూట్ బాయ్ మొత్తం డామండై సో చింటుగా మావాడు మహబూబ్నగర్ నుంచి వచ్చింది మన నగర్ నుంచి ఏం పేరు రా హీరో మహావీర్ బాయ్ ఫుడ్ అమరా హైదరాబాద్కా బిర్యానీ బిర్యానీయా దమ్ బిర్యానీ రాత్ కా టేస్ట్ కారో ఓకే ఏ క్యాయా తుమారాకా స్పెషాలిటీ ఓ కృష్ణు బహుత్ అచ్చాయా ఏ హ్యాండ్మేడ్ కాయా భయ్యా టోటల్లీ మేడ్ ఓ మై గాడ్ అసలు కృష్ణుడు ఉన్నాడు రా బాబాయ్ ఎంత అద్భుతంగా ఉన్నాడు అంటే అంత అద్భుతంగా ఉన్నాడు హ్యాండ్ మేడ్ హ్యాండ్మేడ్తో చేసినట్టే నేనైతే నమ్మలేకపోతున్నా బట్ నమ్మక తీర్ నమ్మక తప్పదు నైస్ చాలా చాలా బాగుంది ఇది ఒక డిజైన్ ఏ ఫ్రేమ్ హ్యాండ్ మేడ్ సో పికాక్ చాలా చాలా బాగుంది హ్యాండ్మేడ్ అండ్ సో రక్షణ శాఖనా తెలుగు సార్ ఎవరికైనా ఇందులో మీకు అంటే మీ ట్రైనింగ్కి వచ్చిర్రా ఎట్లా అయితే ఏం మాట్లాడతలేరు ఎన్సీసెల్ అయితే కనిపిస్తారు మొత్తం మీద అరే మీరంతా సెక్యూరిటీ పర్పస్ వచ్చారా బ్రదర్స్ ఎట్లా మీకు ఏమైనా ట్రైనింగ్ ఉన్నదా చూడడానికి చూడడానికి కూడా యూనిఫామ్ కదా స్పెషాలిటీయా మీరు ఎన్సీసెల్ అని తెలవాల సో మొత్తం మీద ఎన్సీసెల్ చూడ్డానికి వచ్చారంట అద్భుతమైన ఎంతైనా యూనిఫామ్ ఇది డామండ్ అయ్యి మన డామండ్ అయ్యి యొక్క సో విశ్రాంతి తీసుకోవడానికైతే మస్ట్ ప్లేస్ ఉన్నది చాలా చాలా బాగున్నది